Hi, this is Doctor Naveen Indur, Tender Hands Rehabilitation Centre, Hyderabad. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ lower back pain. ఈ నడుము నొప్పి ఈ రోజుల్లో వెరీ కామన్ ప్రాబ్లం. ఈ కామన్ ప్రాబ్లం మనం ఎందుకు అంటున్నామంటే ప్రతి ఇంట్లో ఉండేది ఒక కఫ్ ఉంటుంది, కోల్డ్ ఉంటుంది, ఫీవర్ ఉంటే ఎంత కామన్గా వస్తున్నాయి. ఈ రోజుల్లో ఈ స్పైన్ ప్రాబ్లమ్స్ కూడా అంతే కామన్గా వస్తున్నాయి. ఇక్కడ మనం పక్కనున్న బందెప్ప గారు, ఇతను మన దగ్గరకు వచ్చి ఈ రోజుతో 15th day, 15 రోజులు ఇక్కడే అడ్మిట్ అయ్యి ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అసలు తనకి ఏం జరిగింది, ఎలా జరిగిందో తన మాటల్లో విందాం. బిఫోర్ that ఏంటంటే అసలు ప్రాబ్లం ఏంటి, ఆ సమస్య ఎలా వచ్చింది, ఎన్ని రోజులు ఆయన సఫర్ అయ్యాడు, మన దగ్గరకు వచ్చినంత ఎంత రిజల్ట్ వచ్చింది అనేది మనం విందాం. ప్రాబ్లం వచ్చేసి L4 and L5 అంటే లంబార్ రీజన్ L1 నుంచి L5 వరకు అనగా మల్టిపుల్ లెవెల్ డిస్క్ బల్జెస్ ఉన్నాయి. At the same time spinal stenosis. దీనివల్ల ఏమైందంటే సైడ్ సిమ్టమాటిక్ పెయిన్స్, ఆ బటక్ రీజియన్లో వచ్చే నొప్పులు అవనివ్వండి, హ్యామ్స్ట్రింగ్ అంటే థై భాగంలో తొడ భాగంలో ఉండే మజిల్స్ ఆ పెయిన్స్ అవనివ్వండి, తిమ్మిర్లు అవనివ్వండి, ఆ బర్నింగ్ సెన్సేషన్ అవనివ్వండి, ఇవన్నీ ఆయనకు ఉండే సిమ్టమ్స్. ఆ సిమ్టమ్స్తో ఆయన ఇన్ని రోజులు ఎంతగా బాధపడ్డాడు, ఆయన ఎలా ఉంది, ఆయన మాటల్లో విందాం. నమస్కారం బందెప్ప గారు.
నమస్కారం సార్.
ఇప్పుడు మీకు ఇక్కడికి వచ్చినప్పుడు ఏ విధంగా మీరు బాధపడ్డారు, ఎలా ఉంది ఏంటనేది మీరిద్దరు భార్యాభర్తలు, ఇప్పుడు భార్యగా తను ఎంత చూసింది, దగ్గర నుండి మీరు చూసినావు కదమ్మా, ఎంత ఇబ్బంది పడింది, మీరెంత ఇబ్బంది పడ్డారు, అవి ఒకసారి మీరు మాటల్లో చెప్తే మా వ్యూవర్స్కి అర్థమవుతుంది.
మాది సంగారెడ్డి డిస్టిక్, పుల్కల్ మండల్, ముద్మన్కెం గ్రామం. నా పేరు బందెప్ప. మేము సంవత్సరంన్నర సంది చాలా సఫర్ అవుతున్నాము. ప్రతి హాస్పిటల్ తిరిగి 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 మాకు ఒక వ్యక్తి వల్ల ఇక్కడ మేము రావడం జరిగింది. ఈ రోజుకు 15 రోజులైంది. మేము కూర్చొని తినలేకపోయినాం, నడవలేకపోయినాం.
మీకు ఇంజక్షన్లు ఏమైనా ఇచ్చినామా?
ఏమి ఇవ్వలేదు సార్.
మెడిసిన్స్ ఏమైనా ఇచ్చినావా?
మెడిసిన్ ఏం లేదు, ఇంజక్షన్ ఏం లేదు.
ఇప్పుడు ఇతను బందెప్ప గారు ఏ విధంగా బాధపడ్డారు ఆయన మాటలు విన్నారు కదా అమ్మ. మీరు ముందు నుంచి ఆయన ఏ విధంగా బాధపడుతున్న ఏందో మీరు చూస్తున్నారు కదా. అసలు ఆయన స్టార్టింగ్ ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా ఉండే?
నడవలేకుండే.
నడవలేకుండే కదా. ఇప్పుడు ఎలా ఉన్నాడు? బాగున్నాడా?
నడుస్తున్నాడు.
ఇప్పుడు మీరు ఇంకోటి, అక్కడ ఇంటి దగ్గర ఏదైతే నొప్పులతో బాధపడ్డాడో ఆ నొప్పులు ఇప్పుడు చెప్తున్నాడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నాయని చెప్తున్నాడు. ఇంకా నొప్పుల గురించి
కొంచెం ఉన్నాయి అంటుంది కానీ అంత లేదు ఇంట్లో ఉన్నంత.
ఇంట్లో అంత లేదు కానీ కొంచెం ఉంది అంటున్నాడు.
పండుకొని తిన్నాడు.
పడుకొని తిన్నాడు. ఏడ ఇంట్లో ఉన్నప్పుడు, ఏడున్నప్పుడు నడిచేటప్పుడు ఎట్లుంటుంది నొప్పులు?
ఇంట్లో ఉన్నాడు, కూర్చొని తింటున్నాడు. కొంచెం పక్క పక్క నడిచింది, ఇప్పుడు మంచిగా నడుస్తున్నాడు.
మంచిగా నడుస్తున్నాడు కదా. ఇది మనకి ఇక్కడ కూడా గుర్తుపెట్టుకోండి, మనం ఎక్కడ కూడా ఏమైనా ట్యాబ్లెట్లు ఏమైనా ఇచ్చినామా మీ ఆయనకి, ఇంజక్షన్లు ఏమైనా ఇచ్చినావా?
ఇయ్యలేదు, ఇయ్యలేము.
అంతా న్యాచురల్. ఇక్కడ అండి న్యాచురల్ వేలో ట్రీట్మెంట్స్ ఉంటాయి. కంప్లీట్గా మేము డిజైన్ చేసుకున్న MPCL అనే కాన్సెప్ట్ ఉంటుంది. M for manual, P for physio, chiro and laser. ఈ కాన్సెప్ట్ అతనికి ఎప్పుడు ఏది ఇంప్లిమెంట్ చేయాలో ఆయన ఇంప్రూవ్మెంట్ని బట్టి ఇంప్లిమెంట్ చేస్తుంటాం. దానిలో ఒకరోజు ఫిజియో అవ్వచ్చు, ఒకరోజు కైరో అవ్వచ్చు, ఒకరోజు లేజర్ అవ్వచ్చు, ఒకరోజు మాన్యువల్ ట్రీట్మెంట్స్ అవ్వచ్చు. ఈ ట్రీట్మెంట్స్ అనేవి కంప్లీట్గా ఎక్కడ కూడా మనం మెడిసిన్ వాడి చేసేది కాదు. కంప్లీట్ 100% న్యాచురల్ వేలో చేస్తాం. That in rest పీరియడ్లో ఈయన ఇక్కడ అడ్మిట్ అయ్యి తీసుకున్నాడు కాబట్టి మనకి ఈరోజు ఇంత అంటే మేము చేసే సపోర్ట్ ఎంత ఉంటుందో పేషెంట్ నుంచి కూడా సపోర్ట్ ఎంత అవసరం. Thank you so much.